ఆ రోజు ధర్మం, అధర్మం ఎదురెదురుగా నిలిచాయి. కురుక్షేత్రం. ఇక్కడ యుద్ధం మాత్రమే కాదు, ఆత్మ మథనం కూడా జరగాలి. ఒకవైపు కౌరవుల విస్తారమైన సైన్యం, భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు. ప్రతి యోధుడు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. మరోవైపు పాండవులు, ఐదుగురు సోదరులు ధర్మం కోసం పోరాడటానికి బయలుదేరారు. వారి రథసారథి sriKrishna. విజయమే కర్తవ్యమైన యుద్ధభూమిలో అర్జునుడు అంతర్గత పోరాటాన్ని ఎదుర్కొన్నాడు. అతను యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. కాని అతని ముందు తన గురువు, బంధువులు, తాతను చూడగానే అతని మనస్సు చలించిపోయింది. krishna, వీరు నా సొంతవాళ్లు. వారిని చంపడం వల్ల నాకు ఏం లాభం? విజయం, వీళ్ల మరణం నాకు ఆనందాన్ని కలిగిస్తే అది నాకు గౌరవం కాదు, శాపమవుతుంది. అక్కడ ఆ స్వరం ప్రారంభమవుతుంది. అది కాలానికి అతీతమైనది. ప్రతి యుగంలోని ప్రతి అర్జునుడి కోసం.
sriKrishna ఏమీ అనలేదు. అప్పుడే ధృతరాష్ట్రుడు సంజయుని అడిగాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సంవేతయుయుత్సవః మామకః పాండవశ్చైవ కిం కుర్వత్ సంజయ్. సంజయ, యుద్ధం చెయ్యటానికి పవిత్ర భూమైన కురుక్షేత్రంలో ఉన్న నా కుమారులు పాండవులు ఏం చేశారు?
ఈ యుద్ధం కేవలం ఆయుధాలకు సంబంధించింది కాదు, ఆత్మ, ధర్మం, కర్మలకు సంబంధించింది. దాని సమాధానం రాబోయే శ్లోకాలలో ఉంది. ఇది శ్రీమద్భగవద్గీత ప్రారంభం.